పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం పెనుగొండ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ల అధికారుల తీరు క్రయ విక్రయదారులకు ఇబ్బందికరంగా మారింది. అలాగే హిందూ మ్యారేజ్ సర్టిఫికెట్లకు 500 రూపాయలకు ఫీజు బదులు 3000 రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. కనీస అవగాహన లేని ఉద్యోగస్తులు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పనిచేయడం, సరైన పత్రాల డాక్యుమెంటేషన్ విషయంలో అవకతవకలు జరగడం, స్టాంపు ఛార్జీల పేరుతో అధిక మొత్తంలో వసూలు చేయడం, బ్యాంకు లోన్లకు సంబంధించి డాక్యుమెంటేషన్లు సరిగ్గా లేకపోవడం లాంటి అనేక సమస్యలను పెనుగొండ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఎదుర్కోవాల్సి వస్తుందంటూ క్రయ విక్రయదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డాక్యుమెంట్ల మీద, స్టాంపుల మీద, కంప్యూటరైజేషన్ మీద అవగాహన లేకుండా కార్యాలయంలో సిబ్బంది ప్రైవేటు వ్యక్తులను నియమించుకొని పని చేయించడంలో ప్రజలు ఆస్తులకు భద్రత లేకుండా పోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెనుగొండ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న తాళ్ళూరు జయలక్ష్మికి భర్త చనిపోవడంతో కారుణ్య నియామకం కింద తణుకులో అటెండర్గా జాయిన్ అయ్యి సజ్జాపురం, అత్తిలి, ఆకివీడు గ్రామాల్లో పనిచేసి ఒక ప్రైవేటు విద్యా సంస్థ ద్వారా సర్టిఫికేట్ తీసుకొని ఆ అర్హతతో ఆకివీడులో జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొంది ప్రస్తుతం పెనుగొండ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆమెకు డాక్యుమెంటేషన్ల పని పట్ల సరైన అవగాహన, కంప్యూటర్ పరిజ్ఞానం లేకపోవడంతో మేరీ అనే ప్రైవేటు వ్యక్తిని నియమించుకొని ఆమె చేయవలసిన పనులను ప్రైవేటు వ్యక్తులతో చేయిస్తున్నారు. చేసిన రిజిస్ట్రేషన్ పనులకు క్రయ విక్రయదారులకు దగ్గర అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేయడం, చేసిన పనిలో డాక్యుమెంటేషన్లో తప్పులు ఉండటం వంటి అనేక కారణాలతో సంబంధిత అధికారుల తీరుపై ఫిర్యాదులు అందిన వీరిపై ఏ విధమైన చర్యలు తీసుకుపోవడం లేదని క్రయ విక్రయదారులు ఆరోపిస్తున్నారు. వీరు చేసే డాక్యుమెంటేషన్ లోపాల వల్ల, స్టాంపుల ఛార్జీలు, బ్యాంకు లోన్ల వల్ల అధిక మొత్తంలో నష్టపోతున్నారని క్రయ విక్రయదారుడు ఆరోపిస్తున్నారు. దీనిపై స్థానిక సబ్ రిజిస్టర్ను వివరణ కోరగా పొంతనలేని సమాధానం చెప్పడంతో పెనుగొండ సబ్ రిజిస్టర్ కార్యాలయం పరిస్థితి అధోగతి పాలవుతుందని విమర్శలు వెలువెత్తుతున్నాయి. 8 నెలలుగా సబ్ రిజిస్టర్ ఎదురుగా ఉన్న సీటులోనే మేరీ అనే ప్రైవేటు వ్యక్తి పనిచేస్తున్నా ఇప్పటికీ తన దృష్టికి రానట్టు, ఇప్పటికే తీసేస్తారని అనడం, 8 నెలలుగా చర్యలు తీసుకుంటానని అంటూనే ఉండడం, ఇప్పటి వరకు మ్యారేజ్ సర్టిఫికేట్ల విషయం తన వద్దకు రాలేదని, పని ఒత్తిడి ఎక్కువైన కారణంగా ప్రైవేటు వ్యక్తులను పెట్టుకోవాల్సి వచ్చిందని, అతని నోటి నుండి ప్రైవేటు వ్యక్తులను పెట్టుకోకూడదు అంటూ పొంతనలేని సమాధానాలు చెబుతున్నారు. ఇదే విషయంపై తక్షణమే చర్యలు తీసుకొని ప్రజలు తమ ఆస్తులను కాపాడాలని, వర్క్లో నైపుణ్యం గల వ్యక్తులను సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నియమించాలని క్రయ విక్రయదారులు రిజిస్ట్రేషన్ ఉన్నతాధికారులు కోరుతున్నారు.
ఉన్నాయి కదా, అందులో ఏమైనా ఉన్నాయో చూడండి.
మార్కెట్ వాల్యూ ఎన్ని వాళ్ళకి వస్తుంది. అదే పక్కనే లేదు, నేను మాట్లాడుతూ సారే అన్నారు, పక్కనే ఏమో అన్నారు. లేదమ్మా ఒకసారి మాట్లాడు.
మా దగ్గర ఉందండి.
మా దగ్గరే కదా సార్, అందరి దగ్గర ఉన్నాయి కదా సార్. అది సార్.
అంటే పైనుంచి అంటే ఈయన మీ సబ్ రిజిస్టర్ పెట్టుకోవచ్చండి, లేకపోతే డిఆర్ గారు పైనుంచి ఏమన్నా?
సబ్ రిజిస్టర్ గారే పెట్టుకుంటారు.
అంటే రైట్స్ ఆయనకు ఉన్నాయండి, పెట్టుకోవచ్చా?
ఆయనే పెట్టుకుంటారు కదా సార్ గారు.
అదే అదే.
మా పనులు మేము చేసుకుందాం అనుకున్నాం కానీ ప్రతి దానికి డబ్బులు అడుగుతున్నారు. ప్రతి దానికి మేడం గారు అడుగుతున్నారు.
ఎవరు అడుగుతున్నారండి?
నేను అడగనండి అలాగా.
మిమ్మల్ని? హ్మ్.
ప్రతి దానికి అలాగే అడుగుతున్నారు.
హ్మ్.
జీతం బ్యాక్గ్రౌండ్ పెట్టమని పెడతాను.
ప్రతి దానికి డబ్బులు అడుగుతున్నారన్న.
ఆ!
ఇది సార్కి చెప్పామన్న. సార్కి చెప్తేనే మరి బాబు నేనేం చేయలేను, ఆవిడ నోరు కట్టడి చేయలేనని ఆయన అంటున్నారు.
ఆ! ఎవరు సబ్ రిజిస్టర్ గారా?
నేను చెప్పానన్న సార్కి, చాలాసార్లు చెప్పానన్న.
ఆ!
పైపెచ్చి ఏంటంటేనే ఏదైనా డాక్యుమెంట్ చేసుకున్నా కానీ పార్టీ వచ్చారనుకో, లేకడికి ఎంత ఇచ్చారు, లేకడికి ఎంత ఇచ్చారన్న ఆ పార్టీని కూడా పిలిపిస్తారు.
ఓకే.
పని రాదు, నాకు చేత కాదు, నేను చేయలేను, నేను చేయలేను అదే అంటున్నారు సార్.
నా పని ఏంటంటే స్టాంపులు అమ్ముకుంటాం, స్కాన్ చేసుకుంటాం, అంతవరకే.
మాట మాటికి ఆవిడ అంటదండి, నాకు పని
ఆవిడే అంటదా?
నాకు జీతం నాకు సంబంధం లేదు కదండి.
రాదు, నేను చేయలేను అంటారండి ఆవిడ.
మరి శాలరీ ఎలా తీసుకుంటున్నారు?
మీరు సీనియర్ కాదు కదండి.
ఏం పనండి
జూనియర్ అసిస్టెంట్ అమ్మ.
అంతే. నేను తీసుకుంటారు, ఇప్పుడు మీరు ఎలా పెడతారు, నేను తీసుకోలేను కదా.
చేయండి సార్. అరే మా సార్ కాదు సార్, మాకైతే తీవ్రంగా ఇబ్బంది కలుగుతుందండి, తీవ్రంగా ఇబ్బంది కలుగుతుందండి.
అంటే మీ అభిప్రాయం ఇప్పుడు ఏం కావాలి సార్?
కానీ నేను వెళ్ళిపోవాలని ఇప్పుడు అని
మీకు కావాలి పరిష్కారం?
మా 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 అభిప్రాయం ఏంటంటే మా పన్ను మా అవ్వాలండి. ఆవిడ అనుకుంటే నేను ఏం చేయలేనండి. చూసారండి, నేను పబ్లిక్, నేను ఎంత సున్నితంగా మాట్లాడుతున్నాను, ఆవిడ ర్యాష్గా మాట్లాడుతున్నారండి,
మీకు ఇబ్బంది లేకపోతే ఇంకా ఆవిడ సరే,
నేనేం మాట్లాడదు
ఆవిడ ర్యాష్గా మాట్లాడుతున్నారండి.
ఆ పెద్దవాడు కదా, పెద్దవాడు కదా.
కాదండి, నేను అక్కడ నుంచున్నానండి, నా పని నేను చేసుకుంటున్నాను. నన్ను ఎదరికి పిలిచి ఈ అబ్బాయి కూడా పని చేయడని చెప్పేసి నన్ను పిలాల్సిన పనే పని.
మరి చెప్పు, ఎవరు చేశారని అడుగుతున్నారైనా.
అంటే మీరు కూడా పని చేస్తారని చెప్తున్నారు.
నేను ఇప్పుడు పబ్లిక్ సార్, నేను పబ్లిక్ సార్, నేను పబ్లిక్ సార్ నేను.
అమ్మా నువ్వు అడిగావు కదా ఇదివరకు ఎవరు చేశారని అడిగావు కదా, అప్పుడు నేను చేశాడమ్మా వీళ్ళు చేశారు అన్నా.
అంతేగాని నీ బ్యాక్గ్రౌండ్ పెడతాను, నా పెట్టుకోమనండి. ఎవరి బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్నది తెలుస్తుందండి.
నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు
ఎవరి బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒక పని చేయమని టచ్ చేయండి, ఏదో ఒకటి
మేమేం అనలేదు, అచ్చేవి ఇచ్చేమో అన్నారు.
అవును సార్,
సైమంటేనియస్గా.
చూడు బాబు ఎలా చెప్తున్నాడా, సీనియర్ గారు ఉన్నారు అన్న అడగండి.
ఒకటి లేదండి, ఒక పని చేయమంటే కొంతమందికి
ఏమంటే ఒక నిమిషం మీరు గట్టిగా మాట్లాడతారండి.
నేనేం మాట్లాడతలేదు.
ఒక పని వచ్చు, కొంతమందికి ఒక పని వచ్చు, ఒక పని రాదు. దాన్ని మనం మీరు ఆలోచించండి.
కాదు సార్, ఇప్పుడు
ఒకటి ఒకసారి నేను మాట్లాడతాను.
ఏండి వీళ్ళండి ఈసీలకి ఎంత, నకళ్ళకి ఎంత, ఏది ఎంత వీళ్ళే మాకు చెప్తారు. నాకు తెలియదండి, దైవ సాక్షి నాకు తెలియదండి.
మీ డబ్బులు మేము తీసుకుంటున్నామండి, డబ్బులు మేము తీసుకుంటున్నామండి.
చెప్పులే ఏడు చెప్పబట్టే మాకు తెలుస్తుంది నిజంగా.
అవునండి. ఏమండి, మీ ఆఫీస్లో పనిచేసేటప్పుడు
ఏమండి ఇప్పుడు వీళ్ళ ఫీజులు ఇస్తారండి, మేమేమి మేము మీరు ఇస్తారని అంటాం. ఏమండి?
మీ పని చేయలేదు. నా పేరు శివరాం గోపాలకృష్ణ అండి. ఇక్కడ పెనుగొండ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న తాళ్ళూరు జయలక్ష్మి గారి వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ప్రతి దానికి డబ్బులే, స్టాంపుల దగ్గర నుంచి ఈసీలు, నకళ్ళు అన్నిటికీ డబ్బులే. డబ్బులు ఇవ్వకపోతే కనుక ఆ పని జరగట్లేదు, ఏ పని జరగట్లేదండి. ఈ విషయమే చాలాసార్లు డిఆర్ గారికి కంప్లైంట్ చేసాం, గ్రీవెన్స్లో కూడా కంప్లైంట్ చేసామండి. దాని గురించి ఆయన చెప్తుంటే ఇదిగో వస్తాం అదిగో వస్తాం అని ప్రతి విషయం దాటేస్తున్నారు ఆయన. ఇది ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకుని పని చేయించిందండి. ఈవిడికి అసలు పని అన్నది ఏమీ రాదండి. పైపెచ్చు డాక్యుమెంట్లు ఏదన్నా రిజిస్ట్రేషన్ తెచ్చుకుంటే సాక్షి సంతకాలు డాక్యుమెంట్ హోల్డర్సే వస్తుంటే వీళ్ళని ఎందుకు పెడుతున్నారు, పలానా వ్యక్తి ఉన్నాడు, నాకు తెలిసిన వ్యక్తి ఉన్నాడు, ఆయన చేత సాక్షి సంతకాలు పెట్టేసుకొని ఇబ్బంది పెడుతుందండి. ప్రతి దానికి ఇక్కడ స్టాంపుల దగ్గర నుంచి ప్రతి దానికి డబ్బులు డబ్బులే. మ్యారేజ్కి వచ్చినా కానీ మ్యారేజ్ దగ్గర కూడా గట్టిగా వసూలు చేస్తుందండి.
సుమారు ఆ మ్యారేజ్కి అవ్వాల్సిన ఫీజు 500 అవగా దగ్గర దగ్గర 2000 నుంచి 2500 వసూలు చేస్తుందండి.
20
ఆయన సెపరేట్ ఇక్కడికి ఎవరన్నా వచ్చారంటే, మ్యారేజ్కి ఎవరన్నా వస్తే పలానా వ్యక్తి ఉన్నారు, అక్కడికి వెళ్ళి ఆయన చేత చేయించుకోమని చెప్పేసి చెప్తున్నారు.
ఈ సమస్య ఇలా ఈవిడ వల్ల ఇబ్బంది అవుతుందని.
ఆ సబ్ రిజిస్ట్రార్ దృష్టికి తీసుకెళ్ళాను కానీ ఆయన తూతు మంత్రంగానే పట్టించుకుంటలేదండి ఆయన.
నా పేరు అడవి నాగకృష్ణ పేరాశేఖర్ అండి. నేను సుమారు ఒక 4-5 నెలల క్రితం పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ పెనుగొండలో జరుపుతుండగా పెనుగొండ సబ్ రిజిస్టర్ ఆఫీసులో పనిచేస్తున్న సిబ్బంది జూనియర్ అసిస్టెంట్ అయిన జయలక్ష్మి అనే ఆవిడకి సరైన చదువు పని చేయడం రాకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆవిడకి రివర్షన్ ఇవ్వాలని చెప్పి మరియు సబ్ రిజిస్ట్రార్ గారు పాజిటివ్ నెంబర్ ఇవ్వాల్సిన నెగిటివ్ నెంబర్లు ఇవ్వడం వల్ల ఇద్దరు కక్షిదారులు సుమారుగా 60,000 రూపాయలు నష్టపోయారు. ఆ నష్టపరిహారం మీరు రికవర్ చేయవలసిందిగా కోరుతున్నామని చెప్పి పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ కంప్లైంట్ని డిఐజీ గారికి మెయిల్ చేయడం జరిగింది. డిఐజీ గారు దాని మీద ఏమి రకమైన యాక్షన్ తీసుకోకపోతే సమాచార హక్కు చట్టం ప్రకారం ఈ నా ఫిర్యాదుపై ఏ రకమైన చర్యలు తీసుకున్నారని అడగగా వారు జిల్లా రిజిస్ట్రార్ వారిని ఎంక్వైరీ అధికారిగా నియమించాం. వారు ఎంక్వైరీ కండక్ట్ చేసి మీకు దాని పత్రాలు ఇస్తారని చెప్తే నాకు తిరిగి మెసేజ్ ఇచ్చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జిల్లా రిజిస్ట్రార్ గారు ఎంక్వైరీ చేయడం కానీ మళ్ళీ మమ్మల్ని కాకేసి చేయడం కానీ మళ్ళీ ఏమీ జరగలేదు. అది కొన్ని రోజులకి మీ పిటిషన్ నేను పీజీఆర్ఎస్లో కూడా అప్లై చేస్తే
ఇంతవరకు అమౌంట్ రాలేదండి.
మీ ఫిర్యాదు పరిష్కరించామన్నారు, కానీ సమస్య సమస్యలాగా ఉండిపోయింది. ఆవిడ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆవిడ పేరు జయలక్ష్మి అండి, జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. ఆవిడ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చదువు రాకపోవడం, ఆవిడకి ఏ రకమైన పని చేయకపోవడం వల్ల ఒక ప్రైవేట్ వ్యక్తిని నియమించుకుని ఆవిడ ఆఫీసులో పని చేయించుకుంటున్నారు. ఆ పని చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రైవేట్ వ్యక్తులు వీళ్ళు కలిసి దందా చేస్తున్నారు. దానివల్ల చాలా ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజల నుంచి అనేక అనేక విజ్ఞప్తులు వచ్చినా సబ్ రిజిస్టర్ వారు కానీ జిల్లా రిజిస్టర్ వారు కానీ సంబంధిత డిపార్ట్మెంట్ ఎవరు కూడా ఇంతవరకు ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు. చాలామంది ఫిర్యాదులు చేశారు. ఏ రకమైన కంప్లైంట్స్ చేయట్లేదు, పరిష్కరించట్లేదు.
సార్, నేను పెనుగొండ సబ్ రిజిస్టర్ చేస్తున్నానండి. ఇప్పుడు కొన్ని అలిగేషన్స్ వచ్చినాయి. అవి ఏంటంటే హిందూ మ్యారేజ్లో కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకున్నట్టు నాకు తెలిసింది. జస్ట్ వాళ్ళు పబ్లిక్ డైరెక్ట్గా మమ్మల్ని అప్రోచ్ కాకుండా మీడియేటర్ని అప్రోచ్ అవుతున్నారు వాళ్ళు. అలా అప్రోచ్ అవ్వడం వల్ల వాళ్ళు ఎక్కువ అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారు. నేను ప్రజలకు ఒకటే మనవి చేస్తున్నాను, పార్టీని డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే నా దగ్గర ఫీజు కట్టించుకుని నేను డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేయిస్తాను. వాళ్ళకి ఏం కావాల్సిన వాళ్ళకి తీసుకుని వాళ్ళకి ఇస్తాను.
సార్, మీ సీనియర్ అసిస్టెంట్, జూనియర్
కాదండి,
మీ సీనియర్
అసిస్టెంట్ తీసుకుంటున్నారని నాకు వాయిస్ ఇచ్చారండి.
లేదండి, అది పొరపాటు. అది వాళ్ళు ఏదో పొరపాటు చెప్పుకుంటారు.
పొరపాటు ఏం కాదు సార్, మా దగ్గర వీడియోస్ ఉన్నాయండి.
అదేలేండి, మేమైతే నా దృష్టికి అయితే రాలేదు, నా దృష్టికి రాలేదు, అది మనకు తెలియదు.
ప్రైవేట్ వ్యక్తిని మీ కూర్చొని మీ దాంట్లో కూర్చోబెట్టుకుని మీ ఐడి ఇచ్చి చేయించున్నారు కదా సార్.
ప్రైవేట్ వ్యక్తిని మార్పించేసామండి ఆల్రెడీ. అవును సార్, ఐడి అయితే ఎవరు ఇవ్వలేదు,
ఐడి లేకుండా ఎలా చేస్తున్నారు సార్ వాళ్ళు?
మా వాళ్ళు ఏదో పని చేస్తున్నారో తెలియదు కానీ వెంటనే పరిశీలించి తగు చర్యలు తీసుకుంటాం.
అంటే సార్, అంటే 4 నెలల నుంచి కూడా మీరు ఇదే చర్య తీసుకుంటున్నారండి?
వీడియో చాలా అయింది కదా సార్,
లేకపోతే అంటే 4 నెలల నుంచి ఉంటున్నారు కదండి, అప్పటి నుంచి చర్య తీసుకోవాలని ఇప్పుడు చర్య ఎలా తీసుకుంటారు?
లేదండి, తీసేస్తున్నాం. లేదు, తీసేసుకుంటాం, వెంటనే మార్పించేస్తాం,
అంటే ఎలా తీసుకుంటారు సార్? 4 నెలల నుంచి కూడా తీసుకోలేదు కదా సార్ మీరు.
మా దృష్టికి మొన్నే వచ్చింది.
ఇదేంటంటే
ఇప్పుడు పబ్లిక్ ప్రాపర్టీస్ సంబంధించి వాళ్ళకి ప్రతిదీ విషయం వాళ్ళే స్కానింగ్ చేశారు కాబట్టి ప్రతి విషయం వాళ్ళకి తెలుస్తుంటది. ఇప్పుడు
పూర్తిగా
ప్రజల ఆస్తులకి భద్రత లేకుండా ఉంటది కదా, మరి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అంటే అక్కడ ప్రతిదీ ఓటీపీ ఉంటుంది, ప్రతి ట్రాన్సాక్షన్కి ఓటీపీ ఉంటుంది.
అంటే మీకు ఇస్తేనే కదా సార్ ఓపెన్ అయ్యేది.
నేను తండేస్తేనే అవుద్ది, నేను తండేస్తేనే కానీ అవ్వదు.
ఆ.
ఆ ప్రజల ఆస్తులకి పూర్తి భద్రత ఉంది.
సార్, స్కాన్ చేయటం, లేకపోతే అది చేసుకోవటం, లేకపోతే నకళ్ళు ఇవ్వటం, లేకపోతే అవి చేయటం, బుక్స్ ఏమైనా మిస్ అయినాయి అనుకోండి, లేకపోతే ఏదైనా మిస్ అయితే ఏదైనా అవుతాయి సార్.
స్కాన్కి మిస్ అయ్యే అవకాశం లేదు. రికార్డు పూర్తిగా నా హ్యాండ్ ఓవర్లో ఉంది.
చాలా మంది కూడా మిస్ అయినాయి అని బయట ఉన్నారు సార్.
ఆహా, లేదు లేదు లేదు, అట్లాంటిదేం లేదు.
వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి కూడా మీరు ఒకసారి ఎవరిని
సార్, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అనుమతి లేదు కదా సార్, అనుమతి లేకుండా ఏ రకంగా పెట్టుకున్నారు మీరు?
మేమైతే పెట్టుకోలేదు,
మరి మీ ఎదురుకున్న సీట్లోనే కదా వర్క్ చేస్తారు కదా,
నేను పెట్టుకుని ముందు నుంచే ఉన్నారు వాళ్ళు.
ముందు నుంచి ఉంటే మీరు వచ్చిన తర్వాత మరి తీసేయాలి కదా, ప్రైవేట్ వ్యక్తులు అనుమతి లేకుండా.
తీసేయాలి, తీసేయాలి, ఎప్పటికప్పుడు తీసేయమంటున్నాం, వాళ్ళు మళ్ళీ వచ్చేస్తున్నారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అదేంటి సార్, ఇప్పుడు ఈ ఆఫీస్కి మీరు అధికారి అయినప్పుడు మరి వాళ్ళని ఎదురుకుండా పనిచేస్తున్నప్పుడు ప్రైవేట్ వ్యక్తి అని తెలిసినప్పుడు ప్రైవేట్ వ్యక్తులు ఆఫీస్లో ఉండకూడదు.
అవునండి, అవును, వాళ్ళని తీసేస్తాం.
మరి ఏ రకంగా మీరు ఇన్నాళ్ళ నుంచి దగ్గర 4 నెలలు అయింది. మీరు వచ్చి ఎంతకాలం అయింది సార్ ఇక్కడికి?
నేను వచ్చి ఒక 8 months అయింది.
8 months నుంచి అదే వ్యక్తి అలాగే పనిచేస్తున్నారు. మరి 8 నెలల నుంచి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు మీరు?
తీసేస్తాం వారి మీద పూర్తి చర్యలు తీసుకుంటాం. రేపటి నుంచి రావద్దని చెబుతాం.
అదే సార్, 8 నెలల నుంచి ఎందుకు తీసుకోలేదు అని నేను క్వశ్చన్ చేస్తాను.
మామూలుగా వెళ్ళిపోతుంది కదని అయింది అంతే. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామండి.
ఎందుకని పెట్టుకోవాల్సి వచ్చిందండి అసలు మీరు ప్రైవేట్ వ్యక్తిని?
నేనేం పెట్టుకోలేదు, నేను పెట్టుకోలేదు, మా ముందు వాళ్ళు పెట్టుకున్నారేమో.
ఎవరు పెట్టుకున్నారండి?
మా ముందు ఉంటారు కదా స్టాఫ్, వాళ్ళు పెట్టుకుని ఉంటారు.
మీరు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారో, ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది ప్రైవేట్ వ్యక్తులను మీరు క్వశ్చన్ చేయలేదన్నా?
నేను చేశాను ఆల్రెడీ. అంటే వర్క్ బర్డెన్ ఉందని చెప్పి ఆవిడ, మా మేడం గారు వర్క్ బర్డెన్ ఉందని చెప్పి హెల్ప్ఫుల్గా పెట్టుకున్నారు అంతే.
వ్యక్తులు పెట్టుకోవచ్చు కదా?
పెట్టుకోకూడదు కదా.
మరి ఎందుకు ఎంటర్టైన్ చేశారు మీరు?
ఇప్పుడు మా బయట మధ్యవర్తులు చాలా మంది ఉంటున్నారు. అలా ఏ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అట్లా ఉండట్లేదు. మా పెనుగొండలో ఎందుకు ఉంటున్నారు అలా మధ్యవర్తులు?
మధ్యవర్తులు అన్ని చోట్ల ఉంటున్నారు, ఉండకుండా లేదు.
పెనుగొండ వచ్చేప్పటికి ఈ ఏదైతే ఈ మ్యారేజ్ ఉందో అది బయట మీరు అన్నట్టు
నేను డైరెక్ట్గా నా దగ్గర రమ్మన్నా నేను.
మరి బయట మధ్యవర్తులు బయట అంతా ఎంకరేజ్ చేసినప్పుడు మీ దగ్గర ఎలా వస్తారు సార్? అది
వస్తారు, మరి రావాలి. నా దగ్గర వస్తే నేను చేయగలను. నా దగ్గర రాకుండా వాళ్ళు మధ్యవర్తులు చేస్తే నేనేం చేయగలను చెప్పండి.
వర్క్ బర్డెన్ ఉంటే మీకు ఆఫీస్ నుంచి అపాయింట్ చేయించుకోవాలి కానీ, గవర్నమెంట్ నుంచి అపాయింట్ చేయించుకోవాలి కానీ, ప్రైవేట్ వ్యక్తిని ఏ రకంగా పెట్టుకుంటారండి వర్క్ బర్డెన్
నేను పెట్టుకోలేదు సార్, ముందు నుంచే ఉన్నారు వాళ్ళు.
అయితే మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు సార్? 8 మంత్స్ అయింది మీరు వచ్చి.
వాళ్ళని తీసేయమంటున్నాను నేను, నేనే తీసేయమంటున్నాను.
మరి 8 మంత్స్ నుంచి తీసేయమని చెప్తానే ఉన్నారు.